నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసే వచ్చి బాహుబలి వదిలైతే 2 రోజులు కంప్లీట్ అయిపోతుంది. దాని గురించి అయితే ఒక వీడియో అయితే చేద్దాము. మనమైతే ఫస్ట్ పూరి దాటేసాయి 50 రోజులకి, ఇంకా రెండో పూరి కాటికి అయితే కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. చూద్దాం చెట్లు ఎంతైతే పెరుగుతాయో. ఒకదానైతే రెండో పూరి కాడికి కూడా అయితే వచ్చేసాయి, ఒకతానైతే రాలేదు. ఇంకా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేది బాహుబలి TOMATO KING అనేది వదిలిన తర్వాత ఎలా ఉంది ఏమనే సంగతి కూడా అయితే ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా అయితే డిస్కషన్ చేస్తాను. మనకి తోట అనేది చూసుకోవచ్చు. బాహుబలి TOMATO KING వదిలిన తర్వాత మీకు చెట్టు ఈల్డ్ పెరుగుతుంది, గ్రోత్ వస్తుంది. అలాగే మైక్రో న్యూట్రియన్స్ ప్రాబ్లం అనేది కూడా అయితే ఉండదు. మైక్రో న్యూట్రియన్స్ ప్రాబ్లం అంటే దీంట్లో ఫార్ములా 7 ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. ఏదైనా పూత ఇట్లా పూత ఉండిందనుకో మీకు ఇక్కడ పసుపు కలర్గా మారైతే కట్ అయిపోతూ ఉంటాయి. అది మైక్రో న్యూట్రియన్స్ లోపము, అలాగే బోరాన్ లోపము. ఈ ఫార్ములా 7లో అన్నీ మిక్స్ అయితే వస్తుంది మనకి. దీన్ని ఇప్పటికి పూత కూడా అయితే మనకైతే పర్ఫెక్ట్గా అయితే బాగా అయితే ఉంది, డ్రాపింగ్ లేకున్నా. మెయిన్ రీజన్ ఏమంటే డ్రాపింగ్ లేకపోవడానికి మనకైతే వర్షం పడింది, 40 రోజుల వరకు పడింది. ఇప్పుడు 40 రోజుల తర్వాత నుంచి కూడా మనం పర్ఫెక్ట్గా తీసుకుంటే చాలు. మనము కోత క్రాప్ ఎక్కువ కాపించుకుంటే ఈల్డ్ అంతా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే మళ్ళీ అంత కాపు అయితే కాపించుకోవచ్చు. యాక్చువల్గా 20 నుంచి 40 రోజుల వరకు అయితే ఎక్కువ పూతలు అయితే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే అది మంచి స్టేజు. కానీ మనకు అప్పుడైతే వర్షాలు పడడం వల్ల కొంచెం దెబ్బతిన్నా ఇప్పుడు 40 రోజుల నుంచి 60 రోజుల వరకు మనం పూత చిగురు అంత బాగా తెప్పించుకున్నా కూడా మనకి ఆ 20 నుంచి 40 రోజుల్లో ఎన్ని కాయలు వస్తాయో మళ్ళీ మనకి ఇక్కడైతే ఎగబడతాయి. అలా మీరు చూసుకోవచ్చు. మనకి నల్లమచ్చ ఉండే కాయలకి నల్లమచ్చ ఉందా లేదనేది కూడా, నల్లమచ్చ అయితే లేదు. సుప్రీం స్పెషల్ అనేది స్ప్రే చేసిన తర్వాత, అది సుప్రీం స్పెషల్ స్ప్రే చేసిన తర్వాత అయితే గెజ్జి అదే ఆల్మోస్ట్ అయితే తగ్గింది మనకి. 40 రోజులు వర్షం పడినా కూడా. పూత ఇవి కొత్త పూత డ్రాపింగ్ అనేది తెలిసిపోతుంది, ఎల్లోగా మారి కట్ అయిపోయేది. ఇప్పటి వరకు అయితే మనకైతే కట్ అయితే కాలేదు. ఇది బాహుబలిది TOMATO KING అనేది ఎందుకంటారంటే పూతకి, గ్రోత్కి, ఈల్డ్కి నీకు మొత్తం మైక్రో న్యూట్రియన్స్ 6 మా ఫార్ములా 6 ప్లస్ బోరాన్ అన్నీ కలిపి అయితే ఒకే ప్రోడక్ట్లు అయితే మనమైతే ఇస్తున్నాం రైతులకి. ఇది సపరేట్గా అయితే మనమే అయితే రెడీ చేయించాము. ఎందుకంటే రైతులు మెయిన్ పూత మైక్రో న్యూట్రియన్స్ కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నారు, పూత అనేది రాలిపోతుంది. దాని గురించి కరెక్ట్గా మేనేజ్మెంట్ అనేది రాంగ్ అవుతుంది. అందుకోసమైతే నేనే సపరేట్గా అయితే ఒక ప్రోడక్ట్ రెడీ చేయాలని మనం అయితే రెడీ చేయించుకున్నాము. ఎందుకంటే రైతులు పూత అనేది ఎక్కువ 99% పూత అంతా ఎల్లో కలర్గా మారి కట్టి అయిపోతే దీనైతే నువ్వు స్ప్రేగా కూడా అయితే 1 లీటర్ అయితే వేసుకోవచ్చు, 200 లీటర్లకి స్ప్రేకి అయితే మనమైతే. అలాగే డ్రిప్కి అయితే మీరు 5 లీటర్లైనా ఒకేసారి వదులుకోండి, 2 సార్లకైనా వదులుకోండి, అది మీ ఇష్టము. అది 10 రోజుల నుంచి ఎప్పుడైనా వదులుకోవచ్చు. నీకు అన్ని విధాలుగా పనికొస్తుంది. చెట్టు నీకు గ్రీనిష్గా కూడా వస్తుంది. మీరు అనుకోవచ్చు గ్రీనిష్గా వస్తుందని చెప్పి నీ తోట ఏమి ఇలా గ్రీనిష్గా ఎక్కువ గ్రీన్ లేదని. ఇట్లా గ్రీన్ ఎందుకు రాదు? అప్పుడే పుట్టింది ఆకు ఈ కలర్లోనే వస్తుంది, నీకు ఎక్కువ గ్రీన్లో రాదు. నీకు ఉండే తోట అనేది గ్రీనిష్గా కనిపిస్తుంది. ఇట్లాంటి ఆకులు ఎక్కువ గ్రీన్గా అయితే వస్తుంది. అది ఫ్లవరింగ్ అనేది డ్రాప్ లేదు. మీకు డౌట్ ఉంటే లొకేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మనమైతే మీకైతే పంపిస్తాము. అలాగే బాహుబలి ప్రోడక్ట్, అలాగే ఎనర్జీ ఫ్లవర్ ప్లస్, అలా ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ గురించి, రిజల్ట్ గురించి. ఈ బాహుబలి కావాల్సిన వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా డౌట్ ఉన్న వాళ్ళు తోట అయితే చూసుకొని పోండి. అది ఇది ఇప్పటి వరకే. ఇంక నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వస్తాను. Thank you.